ఏపీలో అధికార కూటమిలో అంతర్గత పోరు పెరిగిపోతుంది. ముఖ్యంగా టీడీపీ, జనసేన రెండు పార్టీలు బలంగా ఉన్న చోట ఆధిపత్య పోరు ఎక్కువగా కొనసాగుతుంది. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీ, జనసేన నేతల మధ్య విభేదాలు, ఆధిపత్య పోరు ఎక్కువగా సాగుతుంది. జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలతో, టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన ఇన్ఛార్జీలతో నిత్యం గొడవలు సాగుతున్నాయి. తాజాగా విశాఖ జిల్లా పెందుర్తిలో ఇరు పార్టీల నేతల మధ్య పోరు రసవత్తరంగా మారింది. పెందుర్తిలో జనసేన నుంచి పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా గండి బాబ్జీ వ్యవహరిస్తున్నారు. బాబ్జీ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన టీడీపీలో కీలక నేతగా ఉన్నారు. ఈ ఇద్దరు ఆధిపత్య పోరులో నియోజకవర్గంలో అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అంటున్నారు. అధికారుల మీద ఒత్తిడి బాగా పెరిగిపోవడంతో పనిచేయలేకపోతున్నారని అంటున్నారు. ఇక కొందరు అయితే బదిలీలు కూడా చేయించుకుంటున్నారు. ప్రతి పని విషయంలో ఇద్దరు నుంచి సిఫార్సులు రావడంలో ఏది చేయాలో ఏది పక్కన పెట్టాలో అధికారులకు అర్థం కావడం లేదని అంటున్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి నేను అని పంచకర్ల అంటుంటే మేమంతా కష్టపడి కూటమిగా ఓట్లేసి గెలిపించామని గండి బాబ్జీ అంటున్నట్లుగా చెబుతున్నారు. అధికారంలో తమకు భాగస్వామ్యం ఉందన్నట్లుగా టీడీపీ ఇన్ఛార్జి వర్గీయులు వ్యవహరిస్తున్న నేపథ్యంలో జనసేన నుంచి కూడా ఈ తీరుపై ఆగ్రహం వ్యక్తం అవుతుంది. ఈ క్రమంలో టీడీపీ వారి మీద అధినాయకత్వానికి ఫిర్యాదులు వెళ్లినట్లుగా చెబుతున్నారు. కూటమిలో ఉంటూ జనసేన వారే ఈ విధంగా చేశారని టీడీపీ నేతలు కూడా ఆగ్రహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి బాబ్జీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అయితే మరోసారి జనసేనకే ఈ సీటు తమకే అని జనసేన పార్టీ వారు ప్రచారం చేసుకుంటున్నారు. అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సిన కూటమి నేతల మధ్య విభేదాలు ఇలాగే కొనసాగుతున్న రెండు పార్టీల అధినాయకత్వాల దృష్టికి ఈ అంశం ఎంతవరకు వెళ్ళింది అన్నది తెలియదని టాక్. ఈ విభేదాలతో పెందుర్తిలో కూటమి రాజకీయం రగులుతుంది అని అంటున్నారు. ఒక పెందుర్తి మాత్రమే కాదు, జనసేన ఎమ్మెల్యేలు ఉన్న ప్రతి చోట ఇలానే టీడీపీ ఇన్ఛార్జీల ఆధిపత్యం కొనసాగుతుందని జనసేన ఎమ్మెల్యేలు ఆవేదన చెందుతున్నారు. 10 ఏళ్ల పార్టీ జెండా మోసి ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలో భాగంగా ఉన్న నమ్ముకున్న వారికి న్యాయం చేయలేకపోతున్నామని జనసేన ఎమ్మెల్యేలు ఆవేదనగా ఉన్నారు. ఇదే ధోరణి ముందు ముందు కొనసాగితే కూటమికి కష్టాలు తప్పవనే టాక్ బలంగా వినిపిస్తుంది.